Vijayawada Madhuranagar గులాబీ తోట శ్రీకృష్ణ మందిరంలో కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. కృష్ణ భగవానికి పూజలు నిర్వహించిన మంత్రి సారథి. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి, మాజీ కార్పొరేటర్ కాకు మల్లికార్జున యాదవ్ మాట్లాడారు. ఆ కృష్ణ భగవానుని కృప కటాక్షాలు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని, కృష్ణుని కృపతో ప్రజలు పశు పక్షాదులు సుఖ సంతోషాలతో జీవించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధాని మోదీ, లోకేష్, పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తుందని తెలియజేశారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. నిరుద్యోగులు మొక్కుకుంటే ఉద్యోగాలు వస్తాయని ఎందరో అనుకుంటారని మల్లికార్జున యాదవ్ తెలిపారు.
అన్నా, కొద్దిగా అటు తప్పుకోవాలన్నా. అన్నా, ఈ కర్టెన్ పైకి వేసారా?
ఫ్లాష్ లైట్ కింద దించండి అబ్బా.
అన్నా, పూర్తిగా వేసావా? పూర్తిగా వేసావా?
దక్షిణ దిగ్భాగే శ్రీ
శ్రీకృష్ణస్వామినః అష్టోత్తర శతనామార్చనం కరిష్యే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నమః, పురుషోత్తమాధవక్ష్యాన్నారసింహాచ్యుతాయ జనార్దన ఉపేంద్ర హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీశేషాయ నమః,
కాపీ చేస్తాం కదా
సాక్షి నమః, శరణ్యార్ణమయ నమః, సర్వాం లక్ష్మీ నిత్యపుష్టాయ భావనీయ నమః, ఆదిత్య నిత్య లక్ష్మీ వెంకటలక్ష్మీ శ్రీకృష్ణాయ నమః.
నా కెమెరాలు దింపండి అన్న, దింపన్నా కొంచెం.
ధర్వంతం యోస్మాన్ ధర్వతే నారికేళశకలాన్ సహిత
అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణుడి దయతో రాష్ట్రంలో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని, పశుపక్షాదులన్నీ కూడా చల్లగా ఉండాలని, వ్యవసాయం బాగుండాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని కృష్ణుడిని లోకేష్ బాబు గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో అందరికీ మేలు జరగాలని చెప్పేసి ఆ శ్రీకృష్ణుడిని మనసారా ప్రార్థించాను. చాలా చోట్ల కృష్ణ భక్తులు గుడులు కట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. వారందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా సహకరించాలని వేడుకుంటూ ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా వాటిని పరిగణలో తీసుకోకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని మనసులో ఉంచుకుని ఏదైతే ప్రారంభంలో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయితే కూడా బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఆ కృష్ణుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి వేడుకుంటాను.
జై జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
గులాబీ తోటలో శ్రీకృష్ణ మందిరానికి మన గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు విచ్చేయడం వారికి హృదయపూర్వకమైనటువంటి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్ష తెలియజేస్తూ, ఇక్కడ గులాబీ తోటలో వేంచేసినటువంటి శ్రీకృష్ణుడికి, ద్వారకలో శ్రీకృష్ణుడికి, మధురలో శ్రీకృష్ణుడికి జరిగినన్ని కష్టాలు వచ్చాయి. 10వ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని గులాబీ తోటలో జరుపుకుంటా ఉన్నాం. ఈ కృష్ణుడు మహిమ కలిగినటువంటి కృష్ణుడు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎందరో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టారని మహిమని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. విద్యార్థులు విద్య మాకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పుకుంటా ఉన్నారు. ఒక మహిమ కలిగినటువంటి శ్రీకృష్ణుడిని కృష్ణాష్టమి రోజు ఉత్పల్ల పూజ సంయుక్తం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురు అన్న భగవాన్ శ్రీకృష్ణుడిని ఈ రోజు ప్రతి ఒక్కరూ దర్శించుకొని స్మరించుకోవడం వల్ల వారి పాపాలన్నీ కూడా తొలగి వారికి ధన్యత పొందుతారని.